శేషం యుండి యుండిన దుఃఖ శేషం అనుభవించను. అలా బాధ, నేను కూడా 2 సార్లు చచ్చిపోదామని పట్టాల దగ్గరికి వెళ్ళానమ్మా. ఈ బాధలు తట్టుకోలేక 2 సార్లు బండి కింద బుర్రెట్టేద్దామని చెప్పేసి వెళ్ళిపోయాను. చూసారా, ఇన్ని గ్రంథాలు చదివి ఇంతమంది మహనీయుల యొక్క మాటలు విని ఒక రాంగ్ డెసిషన్. ఎందుకని? ఈ గ్రహాలు పెట్టేటువంటి బాధలను తట్టుకోలేక విజ్ఞత ఉంది కాబట్టి ఒకసారి బండి మీద స్టాండ్ అలా వేసి కూర్చొని అలాగ ఆలోచించి, మనమేంటి మనం చచ్చిపోవటం ఏంటి, సరే ఇవాళ చచ్చిపోదాం అనుకున్నాం, పోనీ రేపు చచ్చిపోదాం అని మళ్ళా ఎవరు తీసుకొచ్చారు ఇక్కడ? అమ్మవారిని నమ్మి ఉన్నారు కాబట్టి మీ మనసులో దూరి అమ్మవారు మారుస్తుంది అన్నమాట. ఇక్కడ అక్కడ డబ్బులు ఇవ్వలేదన్నాను, కానీ నమ్మిన భక్తులను అమ్మవారు ఎప్పటికీ కాపాడుతూనే ఉంటుంది. అందుకే నమ్మండి. చివరిగా కర్మలేని దివ్య పదమును పొందగోరుము సత్వరంబుగా. అందుకే ఇప్పుడు మానవ జన్మ వచ్చింది కాబట్టి మీరందరూ ఇంటికి వెళ్ళండి. నాకు 50 సంవత్సరాలు వచ్చింది, నేను చేసినటువంటి పాప కర్మలు ఏంటి? పక్కన ఉన్నటువంటి వదిన గారిని రోజు ఆడిపోసుకోవడం కూడా పాపమే, పాపమే. ఎన్ని పాపాలు? పాపాలంటే ఒకటి కొట్టాలి చంపాలని మీరు అనుకుంటున్నారు, కాదు. మీ నోటుతో మీ చేతలతో చేసేది ప్రతిదీ కూడా పాపం కింద డిపాజిట్ అయిపోతా ఉంటుంది. మరి ఆ వదిన గారు ఉత్తమరాలు అయితే అది కూడా గయ్యాలనుకోండి, ఏమైనా నంటావని చుట్టూ చుట్టూ పట్టుకుంటారు. అదే మన సత్సంగానికి వచ్చే ఉత్తమరాలు అనుకోండి, అనుకుంటే అనుకో వదిన అని ఉండిపోదు. చూసారా? అందుకనే ఆ బాధలను అనుభవిస్తూ మళ్ళా ఉత్తమమైనటువంటి జన్మ కోసం మనం ఎదురు చూడాలి అని చెప్పేసి మనం కోరుకుంటూ, ఇలా ఎన్నో విషయాలు ఉన్నప్పటికీ గంటలు గంటలు ఉన్నప్పటికీ నాకు ఇచ్చినటువంటి టైం అయిపోయిందమ్మా. కాబట్టి అందుకే వారానికి ఒక్కసారి ఇలాంటి పెద్ద మొబైల్స్ మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే ఆ యూట్యూబ్ లోకి వెళ్ళి ఓం శక్తి అనపర్తి అని కొట్టండి. ఇప్పటికి 82 వీడియోలు అప్లోడ్ చేశాను నేను. అమ్మవారి కోసం కొంతకాలం చెప్పాను. అమ్మవారి జగన్మాత మనుషుల్ని తినేసేది. మధుర మీనాక్షిగా ఉన్నప్పుడు అమ్మవారు ఆ రోజుల్లో ప్రతి రాత్రి ఒకటి భోజనం చేసేసేది. ఆ స్థితి ఎందుకు వచ్చింది ఆవిడికి? అలాగే లలితా సహస్రనామం యొక్క పుట్టుక, అలాగే కర్మ ఫలితాల యొక్క పుట్టిక. ఇంకో ఇప్పుడు మాయ కోసం చెప్తున్నాను. 3 వారాలైంది మొదలుపెట్టి మన కోసం మనం చెప్తున్నాను. చివరిగా అమ్మ ఇప్పుడు రామాయణం ఉంది, దేనికోసం చెప్తుందమ్మా? రామాయణం ఏం చెప్తుందమ్మా? రాముడి కోసం చెప్పుద్ది, అంతే కదమ్మా. భాగవతం ఉంది, ఎవరి కోసం చెప్పుద్దమ్మా? కృష్ణుడి కోసం చెప్పుద్ది. దేవి భాగవతం ఉంది, అమ్మవారి కోసం చెప్పుద్ది. మరి మన కోసం చెప్పే గ్రంథం ఏంటమ్మా? మన కోసం చెప్పే గ్రంథాలు ఉన్నాయి. ఒకటి భగవద్గీత, భగవద్గీత ఏం చెప్పుద్దమ్మా? 751 శ్లోకం మీరు చదివినట్టయితే ఎలా నడాలో చెప్పుద్ది, ఎలాగ ఆలోచించాలో చెప్పుద్ది, ఏం చెయ్యాలో ఆలోచిస్తుంది, పక్క వాళ్ళ దగ్గర ఎలా ఉండాలో చెప్పుద్ది. అది మనకు సంబంధించింది. అదే శంకరులు రాసినటువంటి వివేక చూడామణి, అది మన కోసం చెప్పుతుంది. అలాగే రాముల వారు నిరాశ నిస్పృహ ఉన్నప్పుడు యోగ వాసిష్టం చెప్పారు గురువు గారు, అది కూడా నువ్వు ఎలా ఉండాలో చెప్పుద్ది. ఈ గ్రంథాలన్నీ మన కోసం చెప్పినాయి అన్నమాట. అందులో నుంచి కూడా ఆనిముత్యాలు లాంటి పాటలు తీసి ఇప్పుడు మానవ జీవితానికి సంబంధించిన విషయాలను తెలియజేస్తున్నామమ్మ తల్లులారా. అందుకే ప్రతి ఒక్కళ్ళు వారం వారం సత్సంగానికి రండి. మీకు అతి సులువైనటువంటి మార్గము, అమ్మను చేరేటువంటి అతి దగ్గరైనటువంటి మార్గము ఒక్క సత్సంగమే, మరేది లేదు. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరి కుటుంబాలని కూడా జగన్మాత ఎళ్ళవేళ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి జగన్మాతని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వం శ్రీ కనకదుర్గ పరిబ్రహ్మార్పణమస్తు. హరి ఓం. ఓం శక్తి.
శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ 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 త్రినాథ్ గురుజీ వారికి, ఆంజనేయుడు గురుభవాని గారికి ఓం శక్తి, ఓం శక్తి. ఈరోజు చాలా చక్కని విషయాలు మనం గురువుగారి ద్వారా ఈ రోజున తెలుసుకున్నాం. మరి ఈరోజు చక్కగా మన సత్సంగ కార్యక్రమానికి ఇచ్చేసి ఎన్నో మంచి విషయాలు మనందరికీ తెలియజేసి అమ్మవారి యొక్క ఆధ్యాత్మిక సేవలో, అమ్మవారి యొక్క సేవలో తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఆంజనేయ రెడ్డి గురుభవాని గారికి మన సత్సంగంలో అమ్మవారి తరపున మరి సిరు సత్కారం అంటే గురు పూజ కార్యక్రమం కింద ఈరోజు వారికి సాల్వతోనూ దండతోనూ కూడా మనం సత్కరించుకుని ఆయనకి మన యొక్క అమ్మవారి ఆశీస్సులు అందజేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, గురు సేవ దొరుకుట దుర్లభము, దొరికితే నీ జన్మ పావనము. ఎందుకంటే ఎంతమంది పూజారుల దగ్గరికి, ఎన్ని ఆలయాల దగ్గరికి వెళ్ళినా మనకి తీర్థం ప్రసాదం ఇస్తారు. ఇటువంటి జ్ఞానం మనకి ఈ జన్మ రాహిత్యమయ్యేటువంటి జ్ఞానం కావాలంటే ఖచ్చితంగా గురువు కావాలి. మరి త్రినాథ్ గురుజీ గారు మనందరికీ దొరకడం మన అదృష్టం. అటువంటి గురువు గారి వల్లే మన ఆంజనేయ రెడ్డి గురువు గారు లాంటి గురువులు ఎంతో మంది సత్సంగాల్లో ఉండటం జరిగింది. ఎన్నో విషయాలు అందరికీ కూడా చేరవేస్తూ ఈ జన్మ రాహిత్యమయ్యే మార్గాన్ని చూపిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మన సత్సంగానికి వచ్చేసినటువంటి గురువు గారు ఆంజనేయ రెడ్డి గురువు గారికి మరి సాల్వాతో పుష్పమాలతో మరి సత్కారం చేసిన తర్వాత వేషధారణలు వేసినటువంటి వారందరికీ కూడా ఆయన చేతుల మీద గిఫ్ట్స్, మెమంటోస్ అందుకునేటువంటి కార్యక్రమం ఉంటుందని తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి.
అందరి ఉండదు ఈ భాగ్యము, అందరి ఉండదు ఈ భాగ్యము. సేవయే కాదు భూషణము, సేవయే కాదు భూషణము. మనసును గ్రహిస్తే మాధుర్యము, తొలుగనిస్తే మాధుర్యము, చేయకు ఎన్నడు నిర్లక్ష్యము, చేయకు ఎన్నడు నిర్లక్ష్యము. మదిలో తలచుము ప్రతిక్షణము, మదిలో తలచుము ప్రతిక్షణము. చెప్పకుండా చేసేది ఎంతమంది, చెప్పకుండా చేసేది ఎంతమంది, చెప్పాక చేసేవారు కొంతమంది, చెప్పాక చేసేవారు కొంతమంది, చెప్పినా చేయని వారు చాలా మంది, చెప్పినా చేయని వారు చాలా మంది. పుట్టుకతో వచ్చిన మందబుద్ధి, పుట్టుకతో వచ్చిన మందబుద్ధి. శిష్యులకిష్టం గురువంటే, శిష్యులకిష్టం గురువంటే, ప్రేమతో ఇస్తారు ప్రాణమంటే, ప్రేమతో ఇస్తారు ప్రాణమంటే, వారిలో వారికి జగడమంటే, వారిలో వారికి జగడమంటే, సరికాదు మనకి ప్రేమ ఉంటే, సరికాదు మనకి ప్రేమ ఉంటే. గురుసేవ దొరుకుట దుర్లభము, గురుసేవ దొరుకుట దుర్లభము, దొరికితే మన జన్మ పావనము, దొరికితే మన జన్మ పావనము. వదలకు ఎన్నడు ఆ పాదము, వదలకు ఎన్నడు ఆ పాదము. అందరికుండదు ఈ భాగ్యము, అందరికుండదు ఈ భాగ్యము, మనకందరికుండదు ఈ భాగ్యము, అందరికుండదు ఈ భాగ్యము. ఆదిపరాశక్తికి.
సత్కారాన్ని మనందరి తరపున స్వీకరించినటువంటి ఆంజనేయ రెడ్డి గురువు గారికి మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి. ఇప్పుడు మహిషాసుర మర్దిని ఘట్టం రోజున వేషాలు వేసినటువంటి కొంతమందికి పోయిన వారం మనం మెమోటోస్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు గురుగారు ఇలా నుంచి అందరికీ కూడా గిఫ్ట్స్ అందిస్తారు. మరి అమ్మవారి ఆ వేషం మహాలక్ష్మి వేషం, అష్టలక్ష్మి స్వరూపం, మహాలక్ష్మి వేషధారణ వేసి అందరినీ అలరించినటువంటి మన అనుమాతకు గట్టిగా చప్పట్లు కొట్టడం. అలాగే డ్యాన్స్ ప్రోగ్రాంలో కూడా అదరగొట్టాడు. అలాగే మరి అద్భుతంగా చాలా చేసినటువంటి భవాని, అలాగే వారి తమ్ముడు లక్ష్మణ్ వారిని కూడా లక్ష్మణుడు వేషం వేసి అలరించారు. చప్పట్లు కొట్టండి అందరికీ. పక్కనే పిల్ల రాక్షసుడు వస్తున్నాడు, ఇంకో పిల్ల రాక్షసుడు వేసి ఆ పిల్ల రాక్షసుడు వేషమే కదా, చప్పట్లు కొట్టండి. మరి శేషారత్నం గారు పీఠం దగ్గర నేను కూడా ఒకసారి మహిషాసురుడు వేశానండి. చాలా అద్భుతంగా యాక్ట్ చేశాను నేను కూడా. ఎందుకంటే అక్కడ ఏం వేషం వేసేది అన్నది కాదు, ఆ కార్యక్రమానికి కళ తెస్తున్నామా లేదా అన్నది మనసులో పెట్టుకోవాలి. అలా పిల్ల రాక్షసులు వేషం వేయరు. ఇంకెవరు వచ్చారమ్మా? ఇంకెవరు ఉన్నారా? వేషం వేసిన వాళ్ళు వచ్చారా?
హనుమంతుడు అలా చూడు. శ్రీ ఆదిపరాశక్తికి హనుమంతుడు వేషం వేసి ఈ భావన ఏంటంటే రసం ఉంచున్నారు అక్కడ మొక్కల మీద ఆంజనేయ స్వామి ఉన్నట్టుగా ఉండమంటే పాపం 5 నిమిషాల్లోనే సరే అలా ఉండిపోయి ఆ మొక్కలు నొప్పి వచ్చేస్తుంది కదా, అయినా ఓర్చుకుని చాలా అద్భుతంగా ఆ ఫ్రేమ్ నిజంగా చూస్తే అన్ని దేవాలయాల్లోనూ ఎలా ఉంటారో అలాగే ఇక్కడ సెంటర్ లో మనకి అద్భుతంగా కలగట్టించారు. చిన్నపిల్లలైనా కూడా ఎటువంటి ముందుగా ప్రాక్టీస్ ఉండదండి, పిల్లలకి అప్పటికప్పుడు వస్తారు. చాలా అంతా అంతా అమ్మవారి మహిమ. మరి కొన్ని దిక్కులు అయితే ఒక వారం రోజులు 10 రోజుల నుంచి కొంచెం ప్రాక్టీస్ అది చేస్తూ ఉంటారు. అటువంటి ఏ ప్రాక్టీస్ లేకుండా ఆ వేషాలు వేసుకుని అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని చాలా అద్భుతంగా వేషధారణలు వేశారు. ఈ గిఫ్ట్లు అన్ని కూడా మీరు పక్కన పద్మ అప్పటికప్పుడు ఈ అమ్మాయి పాపం మరి అనుకోకుండా చప్పట్లు కొట్టండి అమ్మ. శ్రీ ఆదిపరాశక్తికి. ఇంకా ఎవరన్నా మర్చిపోతే ఎవరన్నా చెప్పండి అమ్మా, లేకపోతే మేమంటూ అందజేయాలి. శ్రీ ఆదిపరాశక్తికి ఓం శక్తి. ఈ మెమో ఏముంటుందంటే ఒక దేవుడు రూపం ఉంటుంది. ఆ కింద తాళాలు తగిలించుకోవడానికి రింగులు పెట్టి ఉంటాయి. అంటే దీని ఉద్దేశం ఏంటంటే మనం బండి మీద ఎక్కడికో వెళ్ళి వస్తాం, ఆ తాళం ఎక్కడ దగ్గర పెట్టేస్తూ ఉంటాం, మళ్ళీ అవసరమైనప్పుడు నిలుక్కుంటూ ఉంటాం. అలా కాకుండా ఒక ప్లేస్ అనేది ఆ తాళాలకు మనం పెట్టుకుంటే అది చాలా బాగుంటుంది. అది ఏంటంటే ఇందులో దైవ స్వరూపం కూడా ఉంటది. అంటే మీరు తాళం తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఒకసారి అలా చూసేసరికి మీకు వినాయకుడు రావచ్చు, వెంకటేశ్వర స్వామి రావచ్చు, శివుడు రావచ్చు, సాయిబాబా రావచ్చు, ఏ రూపమైనా భగవంతుడి రూపం దగ్గరికి వెళ్ళి ఆ తాళం తీసుకునేటప్పుడు ఒకసారి అలా చూసేసరికి ఆ రూపం మీ మనసులో కలుగుతుంది. ఒక నమస్కారం అక్కడ చేసుకుని మీరు వెళ్తే ఎటువంటి కార్యక్రమాలన్నా కూడా దిగ్విజయంగా జరుగుతాయి. అందుకని ఆ ఉద్దేశంతో ఈ గిఫ్ట్స్ అందరికీ కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఒక గోడకు తగిలించుకుని ముఖ్యమైన తాళాలు అవి కూడా అక్కడ పెట్టుకుంటారనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి హరహర భవానీ గారు కూడా ఈ మెమోంటో ఇద్దాం. ఎందుకంటే ఆయన మన గురుగారి చేతుల మీదగానే ఇప్పిందాం. హరహర భవానీ గారికి ఒకసారి చెప్పండి. శ్రీ ఆదిపరాశక్తికి. ఇప్పుడు చిన్న విషయం చెప్పాలమ్మా, హరహర భవానికి అసలు గిఫ్ట్ ఇవ్వకూడదు నేను. ఎందుకంటే నేను ఫస్ట్ లో భజనకి వెళ్ళినప్పుడు రావాదుర్గం తల్లి పాట పాడుతున్నారు, ఈయన డోలక్ కొడుతున్నట్టున్నారు, డోలక్ కొడుతున్నారు. నాకు తాళం, నాకు అప్పుడే ఫస్ట్ స్టార్టింగ్ సత్సంగం తాళం ఇచ్చారు. మామూలుగా ఉంటే తీసుకొట్టేస్తాం కదా, ఆ తాళం కొడుతూ రాదు నాకు. తప్పు కొట్టేస్తే తాళాలు ఎలా వచ్చేస్తూ కోపంగా నా వంక వేయండి బాబు. ఇప్పుడు కూడా అప్పుడు ఆ కోపంతో నాకు కోపం వచ్చింది, ఇదంటే నేను కొడుతున్నాను కదా, నేను తప్పు కొడుతున్నాను నాకు తెలియదు కదా, ఎలా అన్నాడు ఈ భావన అని చెప్పి ఆ హరహర మీద కోపం వచ్చింది. ఆ కోపం మనకి ఫలితం ఇప్పుడు కూడా అనిపిస్తాను. ఎవరన్నా రానోళ్ళు ఆ కొడుతూ ఉంటే ఆ బాధ నాకు ఇప్పుడు ఎప్పుడు వెంటాడుతూ ఉంటది. ఈ భావన తాళం కొడుతున్నాడు, ఇందాక తప్పు కొట్టేస్తున్నాడు, అది ఎంత బాధ ఉంటే అంత బాధ ఉంటుంది. తాళాలు అప్పుడు నాకు కసి వచ్చింది, ఏంటి మనకు రాకపోవడం ఏంటి, వాళ్ళు ఎలా కొడుతున్నారో చూసి అప్పుడు నేర్చుకోవడం జరిగింది. అలాగా ఎవరన్నా ఒక మాట అన్నా ఎందుకు అన్నారని ఆలోచించి అది సాధించేదాకా మనం నిద్రపోకుండా ఉండాలి తప్ప ఎవరో ఏదో అన్నారని సత్సంగాలు మానేయటం కానీ ఇలాంటివి మరి ఏదో అన్నారని చెప్పి బాధపడతాం కానీ చేయకూడదు. మరి చక్కగా హరహర గారు కూడా అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అమ్మవారి సేవలో తరిస్తూ ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఎన్నో నామ సంకీర్తనలు కూడా వారు కూడా పాడారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద,
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవింద.